For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
Sir, చాలామంది ఇంట్లో బెడ్రూమ్స్లో కూడా పెట్టుకుంటారు. ఇప్పుడు దేవుడి బొమ్మలు పెట్టుకుని దే పొద్దున్నే దేవుణ్ణి చూడాలి అని పెట్టుకుంటారు. అవి పెట్టుకోవచ్చు అంటారా?
యాక్చువల్గా bedroom అనేది ఒక భోగస్థలం. Bedroom అన్నప్పుడు బెడ్ కంఫర్ట్స్ అంటే మనకు బెడ్ ప్లెజర్, ఆడ పడి సుఖంగా నిద్రపోవడానికి, కొత్తగా పెళ్ళైన వాళ్ళ సంసార ధర్మం నిర్వర్తించుకోవడానికి ఉన్నటువంటి ప్రదేశం తప్పితే అది ఆధ్యాత్మిక ప్రదేశం కాదు. అక్కడ ఆధ్యాత్మికత అవసరం లేదు. ఆధ్యాత్మికత కావాల్సింది పూజ రూమ్లో, ఆలయంలో, ఇంకెక్కడైనా సరే పీఠాల్లో, ఆశ్రమాల్లో ఉండొచ్చు. ఎక్కడ ఎలా ఉండాలని నేను నియమాలు ఉంటాయి కాబట్టి బాత్రూంలోకి వెళ్ళి మనం భజనలు చేస్తామా? చేయం కదా. అక్కడ స్నానమే చేస్తాం, అక్కడ వైరాగ్యం అవసరం లేదు. బెడ్రూమ్లో కూడా అక్కడ మనము ఆధ్యాత్మికతకు అవకాశం ఇవ్వకూడదు. అది ఒక డిస్టర్బెన్సే ఒక విధంగా. మనం ఇప్పుడు బెడ్రూమ్లో బయట సమాజంలో తిరిగినంత పద్ధతిగా గుడ్లేసుకుని బెడ్రూమ్లో పడుకోం కదా. అంత అంత పద్ధతి లేకుండా దేవుడి ఫోటో ఎదురుగా పడుకోవచ్చా? బెడ్రూమ్లో అన్ని ఆలోచనలు కరెక్ట్గా చేయలేని మనం ఉంటామా? కాబట్టి అక్కడ ఎదురుగా దేవుడి చిత్రపటాలు పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటున్న వాళ్ళంటే ఇంకా అది వాళ్ళ సొంత అభిప్రాయం, ఒకరి అభిప్రాయాన్ని మనం వ్యతిరేకించకూడదు, విమర్శించకూడదు.
ఇంట్లో కూడా చాలామంది కాలజ్ఞానం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఫొటోస్ పెట్టుకుని ఉంటారు. వాళ్ళ ఫొటోస్తో పాటు దేవుడి ఫొటోస్ పెడతా ఉంటారు. పక్కన పక్కన పెట్టి డైలీ పూజలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి నైవేద్యం దేవుడికి పెట్టేతో దేవుడికి పెట్టేటప్పుడు నైవేద్యం వాటికి కూడా పెడతా ఉంటారు వాళ్ళకి కూడా. అట్లా పెట్ పెట్టొచ్చా, పెట్టుకోకూడదా?
మొట్టమొదటిగా దేవతలకు ఉడికించిన ఆహారం నైవేద్యం పెట్టకూడదు. మనము దేవతలు స్వీకరించేంత ఆహారాన్ని వండే శక్తి మనకు లేదు. ఇప్పుడు మనం ఆహార పదార్థాలని కెమికల్ అని చెప్పాము. మరి దేవతలకు ఏ ఏ నైవేద్యం పెట్టాలి? కలకండ, బెల్లము, అటుకులు, డ్రై ఫ్రూట్సు, పండ్లు, తేనె. పాలు నిషిద్ధమేడ, ఎందుకంటే పాలు కెమికల్ అయిపోయింది కాబట్టి. పాలు పవిత్రమైందే, కానీ ఇక్కడ కెమికల్ అయిపోయింది కాబట్టి రసాయనం అయితే
డైరెక్ట్గా ఆవు నుంచి పిండుకున్నవి తప్ప.
పెట్టకూడదు. ఇటువంటి సహజ సిద్ధంగా ఉన్నవి అవి ప్రకృతి వండిన వంటలు ఇవి నేను చెప్పింది. మనం ఉడికించేది మన ముందు రోజు నాన్ వెజ్ చేస్తుంటాం, పాత్ర కడిగేసి దాంట్లో మళ్ళీ పొంగల్ చేస్తాం, ఎదురు పెడతాం. ఉప్పు వేయకూడదు దేవుడికి చేసేటువంటి నైవేద్యాల్లో. ఉప్పు సముద్రం యొక్క ఎంగిలి, సముద్రం యొక్క లాలాజలం ఉప్పు.
ఓకే.
ఎంగిలితో మనం ఎట్టిపోయి పెట్టేసినట్టే కదా. కాబట్టి దేవుడికి ఉడికించిన ఆహారాలు నిషిద్ధము. మరి ఆలయాల్లో చేస్తారంటే అక్కడ వాళ్ళు ఆలయ సాంప్రదాయం ప్రకారం ఎలా వండాలో అలా వండి పెడతారు. అక్కడ దేవత అభిరుచికి తగినట్టుగా అక్కడ వంటశాల ఉంటుంది. అలా మనం చేయలేము. ఇప్పుడు ఈ కలకండ, ఈ ఈ చక్కెర చెప్పలేదు, మళ్ళీ చక్కెర పెట్టకూడదు. చక్కెర వచ్చేకాడికి బోన్ పౌడర్ ఉంటుంది, దాంట్లో మిక్స్ అయి ఉంటుంది, ఎముకల పొడి మిక్స్ చేస్తారు, అది నాన్ వెజ్. కలకండలో చక్కెర ఉండదు, పటిక బెల్లం అంటారు, అది పెట్టచ్చు.
పట్టిక బెల్లం పెట్టచ్చా? ఓకే.
కాబట్టి ఈ నైవేద్య నియమాలు తెలియకుండా కూడా ప్రతిరోజు నైవేద్యాలు కూడా ఏడుస్తూ ఉంటారు. ఇవి నియమాలు తెలియకుండా ఉంటే ఆటోమేటిక్గా నీకు తెలియకపోతే నాకు సంబంధమే ఉంటారు దేవుడు కూడా.
ఇప్పుడు మీరు చెప్పిన వాటిల్లో బెల్లం బెల్లం పెట్టవచ్చు అంటున్నారు. ఎందుకంటే బెల్లం అందరూ కూడా ఇంట్లో ఉంటుంది కాబట్టి. బెల్లం ఎంత బెల్లం పెట్ట బెల్లం ఎంత సైజు పెట్టవచ్చు? చిన్న
ఒక ముద్దను నలగొట్టుకుని పలుకులు పలుకులు చేసి
ఎంతదైనా
పలుకు పెట్టచ్చు. మీరు ఎన్ని ఫోటోలు పెట్టుకుంటారో అన్ని ఫోటోకి ఒక్కో పలుకు పెట్టచ్చు.
ఓకే.
దానికి తూకమంటూ లేదు. మనము సమర్పి సమర్పించడం, మనం భగవంతునికి ఇలా సమర్పించాలి, ఇలా పెట్టకూడదు, ఒక చేత్తో ఇలా తీసి పెట్టాలి.
ఓకే. ఇలా
ఇలా పెడుతున్నప్పుడు హృదయపూర్వకంగా మనం ఇస్తున్నప్పుడు మన హృదయంలో ఒక జర్కు రావాలి, అది ఇష్టపడతాడు దేవుడు.
గురుగారు ఇక్కడ ఇంకొక ఇంకొక జనరల్గా అందరి ఇంట్లో జరిగేది కూడా ఇదే ఏంటంటే, ఒక నలు అందరి దేవుళ్ళు ఫోటోలు ఉంటాయి. ఇవాళ నేను గురువారం సాయిబాబాకి నైవేద్యం పెడతాం, బుధవారం వినాయకుడికి పెడతాం, అయ్యప్పకి పెడతాం, అట్లా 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 పెట్టుకుంటాం కరెక్టా, లేకపోతే అందరికీ డైలీ పెట్టాలా?
మనకు దేవతలు ముక్కోటి దేవతలు అన్నారు, ముక్కోటి మూడు కోట్ల మంది దేవతలు అన్నారు. మరి ఇప్పుడు మేము తంత్ర జ్యోతిషం ప్రకారం ఏం చెప్తామంటే, మిథున కన్యా లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు, తులా వృషభ రాసుల లగ్నాల్లో జన్మించిన వాళ్ళకు గురుగ్రహము వ్యతిరేకమైంది, శత్రుగ్రహము బాధకాధిపతి గురుగ్రహము. గురువు అన్నప్పుడు తత్సంబంధమైన దేవతలను కూడా ఆరాధించకూడదు. సత్యసాయిబాబా కావచ్చు, షిరిడి సాయిబాబా కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఇట్లా గురువులు అంటారు కదా, వాళ్ళని వీళ్ళు ఆరాధించకూడదు. ఆరాధిస్తే వ్యతిరేక ఫలితాలే వస్తాయి.
ఓకే. ఎవరెవరు?
వృషభ తులారాశుల వాళ్ళు, మిథున కన్యా రాశుల వాళ్ళు, మకర కుంభరాశుల వాళ్ళు,
ఓకే. కుంభరాశి వాళ్ళు కూడా.
మకర కుంభరాశుల వాళ్ళు గురువును టచ్ చేశారంటే ఇంక వాళ్ళకు యాంటీ ఫలితాలు ఎంటర్ అయిపోతాయి. అంటే గురువులు గొప్ప వాళ్ళే. మళ్ళీ ఇక్కడ గురువును విమర్శించడం, వీళ్ళకు గురువుల దగ్గర అనుమతి లేదు మంచి జరగడానికి. గురువులు అనేటువంటి చోట వీళ్ళకి అనుమతి లేదు. అనుమతి లేనప్పుడు ఆ ఆరాధన చేస్తే వీళ్ళకు వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల ఉంది. అయ్యప్ప స్వాముల గురించి కూడా బ్రహ్మంగారు రాశారు. నల్లకాకులు ఉత్తరాది నుంచి దక్షిణానికి వలస వెళ్ళానన్నాడు. కాకులేంది వలస లేదనుకుంటే అయ్యప్ప స్వాములే నల్ల గుడ్డలు వేసుకుంటారు, ఇక్కడి నుంచి పులోమని పోతారు, అక్కడికి వస్తూ ఉంటారు. ఆయన నల్ల కాకులతో పోల్చాడు. సరే, ఆయన కాలాజ్ఞానం డీకోడ్ చేస్తే అలా ఉంటుంది. కానీ అయ్యప్ప స్వామి యొక్క జన్మ నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం సంపత్తారగా, క్షేమతారగా, సాధన తారగా, మిత్రతారగా, పరమమిత్రతారగా ఉన్న వాళ్ళు మాత్రం అయ్యప్ప స్వామి మాల వేస్తే వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు అక్కడ వస్తాయి. ప్రత్యక్తారగా, నైదన తారగా, జన్మతారగా, విపత్తారగా ఉన్న వాళ్ళు వేసినా ప్రయోజనం లేదు. నేను అన్ని సంవత్సరాలు వేసినా ఇన్ని సంవత్సరాలు వేసినా అంటూ ఉంటారు, ఫలితం రాదు. స్వామివారి జన్మ నక్షత్రం ఉత్తర, ఆ ఉత్తర నక్షత్రం ఫేవర్గా ఉన్నప్పుడు వేయచ్చు. అట్లే ఇక్కడ కూడా దేవత నిర్ణయం, ఇంట్లో నచ్చిన ఫోటో అంతా పెడతా ఉంటే ఆ దేవత దగ్గర మీకు అనుమతి ఉందా?
యాంటీగా ఉన్నది.
ఆ దేవత మీ జాతకానికి అనుకూల దేవతేనా?
ఇప్పుడు నాకు నేను ఒక రాసి ఉండొచ్చు, మా ఇంట్లో మా మదర్ ఒక రాసి ఉండొచ్చు, మా వైఫ్ ఉండొచ్చు, ఇట్లా ఎవరు రాసి వాళ్ళ కోసం మనం దేవుడి దగ్గర చేయలేం కదా గురుగారు.
ఇప్పుడు దేవతారాధన ఎంతమంది ఎన్ని చేసినా ఫలితాలు రావడం లేదు, రావు కూడా. ఎందుకు రావు అంటే కులదైవం అని ఒక దైవం ఉంటుంది. కులదైవం ఆ కులముకు మాత్రమే, ఆ వంశానికి మాత్రమే, ఆ సర్నేముకు మాత్రమే దైవం ఆయన, లేదా దేవత లేదా దేవుడు. ఇది కులదేవత ఆరాధన. ఇది ఈ భూమి పుట్టిన మొదలుకొని ఈ ఆచారం ఉంది. పితృదేవత ఆరాధన. పితృదేవతలు అంటే ఎవరు? మన తాత ముత్తాతలు. మన తాత ముత్తాతలు లేనిదే మనకి ఈరోజు శరీరం లేదు, మనం లేనిదే మన తర్వాత వాళ్ళకు శరీరం లేదు, జన్మ లేదు. కష్టం అనుభవిస్తున్నాం, కాఫీ తాగుతున్నాం, లేదు తిరుగుతున్నామంటేనే మనకు శరీరం ఉంది, జన్మ వచ్చింది. కాబట్టి మనకి దీనికి కారకులైన వాళ్ళు పితృదేవతలే.
అవును.
వాళ్ళ ఆరాధన, ఈ కులదేవత ఆరాధన, పితృదేవత ఆరాధన ఎవరైతే విస్మరిస్తారో వాళ్ళకి ఏ దేవత అనుగ్రహించదు. ఇప్పుడు శ్రీశైలము కాశీకో వెళితే అక్కడ వెరిఫికేషన్ జరుగుతుంది. నేను చెప్పాను కదా పరివార దేవతలు. అక్కడ వస్తున్నాడు ఆయన, ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నాడు, ఒకసారి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన ఖచ్చితంగా చేస్తున్నాడు, ఏం పట్టించుకోలేదు, గాలికి వదిలేశాడు. కేరళలో అయ్యప్ప స్వామి గుడికి పోతున్నాడు సంవత్సరానికి ఒకసారి. ఇంటి దేవుడిని గాలికి వదిలేసి ఈదిలో ఉన్న దేవతలు తిరిగిపోతే వాళ్ళు అనుమతించరు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ మీకు ఏం తెలుస్తుంది? కులదేవతను పట్టించుకోలేదు, పితృదేవతలను జన్మనిచ్చినటువంటి పితృదేవతలను విస్మరించారు. వీళ్ళు ద్వాదశ జ్యోతిర్లింగాల యాత్రకు బయలుదేరారు. అనుమతి ఎన్ని చోట్లకు వెళ్ళినా రాదు, రాదు, రాదు. కాబట్టి కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన చేసుకుంటే ఏ దేవతను పూజించాల్సిన పని లేదు. వీళ్ళు ప్రథమ దైవాలు
తాతల్ని ముత్తాతల్ని బాగా
పితృదేవతలు. వాళ్ళని పట్టించుకోకుండా మనం పోతే వాళ్ళు కూడా ఇప్పుడు ఉదాహరణకు ఒక స్కూల్ ఉంటుంది, హాస్టల్ ఉంటుంది, హాస్టల్లో పిల్లలు ఉంటారు. ప్రతి సండే పేరెంట్స్కి అలౌడ్ ఉంటుంది. పేరెంట్స్ అవి ఇవి స్నాక్స్ తీసుకుని వాళ్ళ పిల్లల కోసం వస్తారు. పిల్లలు చూస్తూ ఉంటారు గేట్ కాడ, మా మా డాడీ మా మమ్మీ వస్తారు స్నాక్స్ తెస్తారని. వాళ్ళ ఎవరు పేరెంట్స్ వస్తారో ఆ పిల్లలు వాయు వేగంతో పరిగెత్తుకొని వస్తారు వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి. ఆ హాస్టల్లో ఫుడ్ ఎలా ఉంటుందో ఏమో, చదువు కోసం పెట్టేస్తామని వీళ్ళు చికెను అది ఇది తినిపిస్తారు. అదే కొంతమంది పిల్లలు చూస్తూనే ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ మాత్రం వెళ్ళరు. మా డాడీ మమ్మీ మధ్యాహ్నం అవుతుంది రాలేదు, సాయంత్రం అవుతుంది రాలేదని ఏడుస్తారు. ఇంక వేరే పేరెంట్స్ పిలిచి తినిపించినా తినరు, ఎంత బాగా చేసినా కానీ. వాళ్ళ పేరెంట్స్ వచ్చి తినిపిస్తే అది బాగలేకపోయినా అద్భుతంగా ఉంటుంది. తల్లి చేతి వంట అద్భుతమైనది. ఆ పేరెంట్స్ పోకపోతే ఆ పిల్లల పరిస్థితి ఏంది? ఎంత బాధపడతారు? దీన్ని వర్ణించాలంటే ఆలోచిస్తే ఎంత బాధ ఇది. పితృదేవత కూడా అంతే. మన వంశంలో మన వారసులు ఎవరైనా మనల్ని తలుచుకొని అమావాస్య రోజు ఏదైనా ఒక అన్నదానం, ఏదైనా ఒక నీళ్ల దానం, ఒక మజ్జిగ దానం, ఏదైనా ఒక కార్యక్రమం మా తాత ముత్తాతలను తలుచుకుని ఏదైనా చేస్తారా? చేసేదాని వల్ల అక్కడ ఆత్మ సంతృప్తి చెందుతుంది. అది చేయకుండా వదిలేసి నేను అక్కడ పుణ్యక్షేత్రానికి వెళ్ళాను, ఇక్కడ ఈ స్వామిని ఆరాధించానంటే అక్కడ కూడా అనుమతి రాదు. మీ తాత మీ నువ్వు పుట్టడానికి కారణమైన వాళ్ళు గాలి కోలేసి ఈడొచ్చి నువ్వేంద్ర భజన చేసేది అంటారు. కొన్ని చోట ఆలయాలకు వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్లు అవుతాయి. కులదైవం మీ ఇంటిని ఉద్ధరించేదని, మీ వంశాన్ని ఉద్ధరించేదానికే ఒక మామిడి చెట్టు కింద, ఒక వేప చెట్టు కింద, ఒక రావి చెట్టు కింద, ఒక మర్రి చెట్టు కింద పెట్టి పూజ చేస్తారు. వాళ్ళకి ఆలయాలు ఉండవు, చెట్ల కిందనే పెడతారు కులదేవతలకు. ఆ చెట్లు గుర్తుండవు, ఆ దేవతలు గుర్తుండరు, ఆ ఆరాధనలు గుర్తుండవు, చెప్పించే వాళ్ళు ఉండరు. ఈ రెండింటిని వదిలేసిన వాళ్ళు ఎన్ని ఫోటోలు ఇంట్లో పెట్టుకున్నా, ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా బూడిదలో పోసిన పన్నీరే సముద్రంలో తేనె పోసినట్టే. ఇంకా మా తంత్ర జ్యోతిషం కూడా పరిష్కారం చూపించదు, అవసరం లేదు. అటువంటి వాళ్ళకి మంచి జరగాల్సిన అవసరం కూడా లేదు. కులదేవతను పట్టించుకోకుండా ఇంకెవరిని పట్టించుకుంటారు? కలియుగ దైవం వెంకటేశ్వరుడు, ఆయన కులదైవం అనుకుంటున్నారు, ఆయన కలియుగానికి దైవం. వెంకటేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఈశ్వరుడు, శనేశ్వరుడు, వీళ్ళ ఐదు మంది మాత్రం ఈశ్వర శబ్దం ఉంది, ఇంకెవరికి ఈశ్వర శబ్దం లేదు.
ఓకే.
వాళ్ళు కలియుగ దైవాలు. వాళ్ళని కులదైవం అనుకుంటే ఎట్లా? కులదేవతను పెద్దలు కూడా ఇవ్వడం లేదు. ఇంక వంశాలు ఎందుకు నిలబడతాయి? ఐకమత్యాలు ఎందుకు ఉంటాయి? ఆనందాలు ఎందుకు ఉంటాయి?
ఇప్పుడు ఊర్లో ఒక ఊర్లో గనక దేవత ఉంటే ఆవిడని మనం కులదేవతంగా గ్రామ దేవత అంటాం.
గ్రామ దేవత అంటారు.
ఓకే. ఆవిడని మనం పోల్చుకో ఆవిడకి పూజించుకోవచ్చా?
అంతే. ఆ గ్రామానికి సంరక్షించడానికి ఆ గ్రామానికి ఒక దేవత, సరిహద్దు రాళ్ళు, ప్రతి సంవత్సరం జాతరలు, ఆమెకు పొంగళ్ళు పెట్టడం వల్ల ఆ ఊర్లో యువతులందరికీ పెళ్ళిళ్ళు కావడం, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు రావడం, అభివృద్ధి చెందడం, ఆ గ్రామం అంతా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. గ్రామ దేవతను విస్మరించిన వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఆ ఊరు వదిలేసి ఎక్కడెక్కడో పోయి సెటిల్ అయిపోయింటారు.
అవును.
ఆ ఊరు దిభూషణ అయిపోయింటుంది. గ్రామ దేవతకు ఆరాధన లేకపోతే ఆమె ఆమె ప్రభావం ఎలా ఉంటుంది?
ఇప్పుడు మనం ఎక్కడో ఉంటాం, ఆ గ్రామంలో మనం ఉండం, కానీ ఎవరు కూడా గ్రామంలో లేరు. కానీ మనం ఎప్పుడైనా వెళ్ళి చీర అట్లాంటివన్నీ పెట్టుకురావచ్చు అంటారా?
సమర్పించుకోవచ్చు,
చేసుకుంటే సరిపోతుందా?
సమర్పించుకోవచ్చు. సమర్పించుకుని చక్కగా మనం ఎలా ఆలోచిస్తామో దేవతలు కూడా అలాగే ఆలోచిస్తారు.
ఓకే.
ఒక పెద్ద పొలిటీషియనో లేకపోతే రౌడీ షీటరో లేదంటే ఒక పెద్ద గ్యాంగ్స్టర్ ఉంటాడు. అతను ఒక మూట టెంకాయలు, ఒక పది తట్టల పువ్వులు, ఒక ఇరవై తట్టల పండ్లు అనుచరుల ద్వారా ఎత్తుకొని ఇంతంత బ్రాస్లెట్లు వేసుకొని ఖద్దరు వేసుకొని పోతూ ఉంటాడు. పార్వతీ పరమేశ్వరులు ఉంటారు, కూర్చుంటారు. అయ్యో అయ్యో చూడండి, వాడు అక్కడ మొన్న పోయిన నెల ఒక ఇరవై మందిని కొట్టేశాడు, వాడు పోలీసులు డబ్బులు ఇచ్చి తప్పించుకున్నాడు, మన దగ్గరికేమో ఒక మూడు టెంకాయలు ఎత్తుకొస్తున్నాడు, మీరేమి అతనికి అనుగ్రహించకండి, ఉండు దేవి నేను ఆలోచిస్తాను, నాకు తెలుసు కానీ మన కథ నాకు తెలుసు, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మవారు చెప్తుంది, అంత దుర్మార్గుడు మీరేమి ఇవ్వద్దండి, మీరు బోలాశంకరుడు అడిగితే ఇచ్చేస్తారు, మనకు అవసరం అన్ని కొబ్బరికాయలు, మనకు అరగంలో అరవై టెంకాయలు తింటే అంటున్నాను. ఇంకా ఆయన వస్తాడు, అన్నీ ఇట్లా అంటూ ఉంటాడు, సమర్పించు, ఇది ఇచ్చు, అవి వరకు ఇంకా లెక్కేసి ఇలా ఇవ్వడము. దేవుడితో అలా కాదు ప్రవర్తించాల్సింది. అంతే. మళ్ళీ ఓ నడుస్తాడు, స్వామి నువ్వు తప్పితే నాకు దిక్కు లేదు, నిన్నే నేను శరణు వేయను, నువ్వు లేనిదే నేను లేను, ఇన్ని చెప్తాడు. చూడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్తాడు అంటుంది ఆమె కూడా పార్వతీదేవి. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బయట వస్తాడు, ఇమ్మీడియట్ ఫోన్ చేస్తాడు, రే ఇప్పుడే దేవుడికి వంద కొబ్బరికాయలు కొట్టా, వస్తాను నీ నీ కథ నేను చూస్తా. ఆలయంలో ఏమో అక్కడ అలా సమర్పించాడు, బయట వచ్చి ఇమ్మీడియట్ ఫోన్ చేసి పది మందిని బెదిరిస్తాడు.
మరి ఇది ఎలాంటి పూజ? దేవతలకి ఇటువంటి ఇష్టపడతారా? పాతకాలంలో భక్తులు ఉన్నారు. రావణాసురుడు పేగులు తెంపి వీణ మీటాడు. అటువంటి భక్తి ఎవరైనా చూపిస్తారా? తలలు తెంచుకొని మరి నైవేద్యాలు పెట్టారు. అటువంటి భక్తులు ఉన్నారా?
లేరు.
మరి ఇప్పుడు పూజా విధానాలు ఎంత బాగా జరుగుతున్నాయనేది మీకు అర్థమైంది. ఇప్పుడు గుళ్ళకు వెళ్తే ఎందుకు ఫలితాలు రావాలని అర్థమైందా? దేవతలు భయపడుతున్నారు. భక్తులు చూసి దేవతలు భయపడే పరిస్థితికి వీళ్ళు ఆరాధనలు చేసేశారు. మరి టెంకాయ మట్టలు కట్టడము, ఆకులు కట్టడము అలంకారంగా ఎక్కడ చేస్తున్నారు? మొత్తం అంతా ధర్మాకోలు, ప్లాస్టిక్, పీవీసీలో వచ్చేసాయి. పవిత్రత ఎక్కడుంది? వాటిలోంచి ఆక్సిజన్ రాదు, సహజసిద్ధమైనటువంటి వాతావరణం, బ్రీతింగ్ రాదు. మరి డబుల్ మీనింగ్ సాంగ్స్ అన్ని పెట్టేస్తారు దేవుడి ముందర. ఇప్పుడు వస్తున్న సాంగ్స్ అన్నీ కూడా ఏది అర్థవంతమైనటువంటి పాటలు రాలేదు కదా, అవన్నీ దేవతల ముందర పెట్టి ఫుల్ సౌండ్ పెడతారు. వాళ్ళు దానికి సంతోషపడి వరాలు ఎందుకు ఇవ్వాలి? అంత కర్మ వాళ్ళకి ఏమొచ్చింది?